తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి పండుగ దాదాపుగా ప్రజలందరూ కూడా చాలా ఆనందోత్సవాలతో పండుగ చేసుకున్నారు. ఇక రేపటి నుండి ఎన్నికల ప్రక్రియలో అన్ని రాజకీయ పార్టీలు నిమగ్నం కానున్నాయి. మరి ఈ నెల ఇరవై ఐదు తర్వాత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టబోతున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలతో స్టార్ట్ చేసి అన్ని జిల్లాల్లో దశల వారీగా బహిరంగ సభలు పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. అదే క్రమంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ఈసారి రాష్ట్ర రాజకీయాల్లో రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలో రావాలని లక్ష్యంగా అడుగులు వేస్తున్న తరుణంలో రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడిని కుప్పంలో ఓడిస్తామని చెప్పి వైఎస్ఆర్సీపీ అధికార పార్టీ ముఖ్య నేతలందరూ కూడా ప్రచారం చేసే సందర్భంలో రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడిని ఎట్టి పరిస్థితుల్లో కుప్పంలో ఓడిస్తామని చెప్పి ఇప్పటికే ముఖ్యమంత్రితో పాటు వైఎస్ఆర్సీపీ మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు మిగిలిన సీనియర్ పార్టీ నాయకులందరూ ప్రకటించారు. ఈ నేపథ్యంలో రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతున్న ఆందోళన, కంగారు, కన్ఫ్యూజన్ ఉన్న తరుణంలో మరి తాజాగా ఇప్పుడే అందుతున్న సమాచారం మేరకు మరి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంతో పాటు ఇంకొక నియోజకవర్గంలో రెండు నియోజకవర్గాల్లో రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేయాలని యోచిస్తున్నట్టు కూడా తాజా సమాచారం. మరి అది కూడా చంద్రబాబు నాయుడు కుప్పంతో పాటు గోదావరి జిల్లాల్లో, మరి ముఖ్యంగా ఉమ్మడి పచ్చిమగోదావరి జిల్లాలో ఒక అసెంబ్లీ స్థానం నుండి పోటీ చేయాలని, అదేవిధంగా టీడీపీతో పొత్తులో ఉన్న జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తూర్పుగోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గం అధికంగా ఉన్న నియోజకవర్గంలో పోటీ చేయాలని, ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో తెలుగుదేశం జనసేన పొత్తులో ఉన్న ఈ రెండు పార్టీల అధినేతలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ రెండు జిల్లాలపైనే, గోదావరి జిల్లాలపైనే కేంద్రీకృతం చేశారు. ఉత్తరాంధ్ర జిల్లాలు, రాయలసీమ జిల్లాల కంటే రేపు జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఈ గోదావరి జిల్లాలు కీలకం కానున్నాయి. ఈ గోదావరి జిల్లాలోని ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అత్యధిక స్థానాలు టీడీపీ, జనసేన పొత్తు ఈ రెండు పార్టీలు గెలుచుకోగలిగితే రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ అధికారంలో రాయటం సునాయాసం అని చెప్పి ఆ పార్టీ అధినేతలు భావిస్తున్న క్రమంలో మరి నారా చంద్రబాబు నాయుడు మరి ఉమ్మడి పచ్చిమగోదావరి జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికలలో కుప్పంతో పాటు రెండో నియోజకవర్గంగా గో ఉమ్మడి ఉమ్మడి పచ్చిమగోదావరి జిల్లాలో పోటీ చేయాలని ఆలోచన చేస్తున్నట్టు ఇప్పటికే సీనియర్లతో, పార్టీ సీనియర్లతో సమాలోచన చేశారని కూడా ఒక సమాచారం అత్యంత విశ్వసనీయంగా మనకు తెలిసింది. మరి ఈ నేపథ్యంలో ఉమ్మడి పచ్చిమగోదావరి జిల్లాలో చంద్రబాబు నాయుడు ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు అనేది పెద్ద చర్చగా మారింది. మరి చంద్రబాబు నాయుడు మరి విడిపోయిన ఏలూరు జిల్లాలో పోటీ చేస్తారా, భీమవరం జిల్లా పరిధిలో ఉన్న కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తారా అనేది ఇతిమిద్దంగా తెలియకపోయినా మరి రెండు పార్లమెంట్లో ఏ పార్లమెంట్ పరిధిలో ఒక అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసినా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ప్రభావం ఆ పార్లమెంట్ పరిధిలోనూ, ముఖ్యంగా ఆ జిల్లా పరిధిలో కూడా ఆయన ప్రభావం ఖచ్చితంగా కనిపిస్తుంది. మరి అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ కూడా మరి కాకినాడ జిల్లానా, అమలాపురం జిల్లాలోనా అనే దాని మీద చర్చ నడుస్తుంది. మరి ఏ కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తే అక్కడ ఆయన ప్రభావం కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్ అంతా కూడా జనసేన వైపు మళ్లించే విధంగా అక్కడ పవన్ కళ్యాణ్ ప్రయత్నం చేసే ఆలోచన చేస్తున్నట్టు కూడా సమాచారం. మరి ఇప్పుడు ఉమ్మడి పచ్చిమగోదావరి జిల్లాలో చంద్రబాబు నాయుడు రెండో నియోజకవర్గంగా పోటీ చేస్తే ఒకవేళ ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు? మరి అధికంగా టీడీపీకి ఓట్ బ్యాంక్ ఉన్న నియోజకవర్గాల్లో ఉండి నియోజకవర్గం మొదటి నుండి టీడీపీకి కంచుకోటగా రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ, అంతకుముందు కూడా టీడీపీ రెండు వేల పద్నాలుగులో కూడా శివరామరాజు టీడీపీ అభ్యర్థులే గెలుపొందారు. పంతొమ్మిదిలో కూడా రామరాజు గెలుపొందారు. మరి ఇరవై నాలుగులో కూడా నైంటీ పర్సెంట్ అక్కడ టీడీపీకి రావడానికి ఛాన్స్ ఉంది కాబట్టి టీడీపీ బలం ఎక్కువగా ఉన్న నియోజకవర్గాన్ని ఎంచుకుంటారని, మరి చంద్రబాబు నాయుడు ఉండి నియోజకవర్గం కానీ ఒకవేళ కాని పక్షంలో తణుకు నియోజకవర్గం కానీ, మరి తణుకు నియోజకవర్గం అంటే మరి నాడు ప్రముఖ పారిశ్రామికవేత్త ముళ్ళపూడి కుటుంబంతో చంద్రబాబు నాయుడుకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి. నాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఈ జిల్లా పర్యటనకు వచ్చినప్పుడల్లా తప్పనిసరిగా మళ్ళా తణుకులో ముళ్ళపూడి కుటుంబంలోనే అక్కడే బస్ చేస్తూ నైట్ ఉండి నెక్స్ట్ డే పార్టీ కార్యక్రమాలు. మరి ఆనాడు దివంగతంగా దివంగత నేత ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాదు, ఆ తర్వాత వైటి రాజా, మరి అదేవిధంగా వారి కుటుంబ సభ్యులతో చంద్రబాబు నాయుడికి టీడీపీకి దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా అక్కడ నైట్ ఆల్టు ముళ్ళపూడి కుటుంబంలో ఉండేవారు. మరి ఆ దిశగా అడుగులు వేస్తే మరి తణుకు నుంచి రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ అభ్యర్థిగా ఆరిమిల్లి రాధాకృష్ణకి దాదాపుగా టీడీపీ టిక్కెట్టు లేదని ఈరోజు విస్తృతమైన ప్రచారం జరిగింది. మరి ఇదే క్రమంలో చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఉమ్మడి పచ్చిమగోదావరి జిల్లాలో పోటీ చేస్తారన్న సమాచారం కూడా ఈ రోజునే బయటకు వచ్చింది. మరి అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు ఉండిలో పోటీ చేస్తారా లేదా తణుకు నియోజకవర్గంలో పోటీ చేస్తారా? ఒకవేళ తణుకులో తణుకు నియోజకవర్గం చంద్రబాబు నాయుడు పోటీ చేస్తే అటు నరసాపురం పార్లమెంటు పరిధి, ఇటు ఏలూరు పార్లమెంటు పరిధికి దగ్గరగా ఉన్న నియోజకవర్గాల్లో కూడా చంద్రబాబు నాయుడు ప్రభావంతో కొంత టీడీపీకి ఓట్ బ్యాంక్ పెరిగి అధిక సీట్లు గెలిచి గెలి గెలిచే అవకాశాలు ఉన్నాయని ఒక అంచనాకు వచ్చిన టీడీపీలోనే ఒక వర్గం చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడిని మరి ఉమ్మడి పచ్చిమగోదావరి జిల్లాలో పోటీ రెండో నియోజకవర్గంగా పోటీ చేయించాలని ఒక ఆలోచన నడుస్తున్న తరుణంలో మరి ప్రస్తుతం కళ్ళ ముందు కనిపిస్తున్న రెండు నియోజకవర్గాల్లో ఒకటి ఉండి నియోజకవర్గం, రెండోది తణుకు నియోజకవర్గం. మరి టీడీపీకి బలంగా ఉన్న నియోజకవర్గాలు వీటిని పరిగణలో తీసుకుంటే ఒకవేళ ఏలూరు పార్లమెంట్లో ఏదైనా ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని అనిపి చేయాలని అవకాశం లేదా ఆలోచన చేస్తే ఏడు నియోజకవర్గాల్లో ఒక దెందులూరు మినహా మిగిలిన నియోజకవర్గాలన్నీ కూడా ఇతర సామాజిక వర్గాల అభ్యర్థులు, అదేవిధంగా ఇతర పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు గెలుపొందిన సందర్భాలు ఉన్నాయి. మరి ఈ క్రమంలో ఒకవేళ ఉండి తణుకు కాకుంటే భవిష్యత్తులో మరి ఏలూరు జిల్లాలో ఏదైనా ఒక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు పోటీ చేయాలని ఆలోచన చేస్తే ఎక్కడి నుంచి చేస్తారనేది పెద్ద ప్రశ్నగా మారింది. మరి అది త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరి ఈ దిశగా కూడా చంద్రబాబు నాయుడు వారి టీం అందరూ కూడా ఆలోచనలు చేస్తూ పవన్ కళ్యాణ్ రెండు నియోజకవర్గాల్లో, చంద్రబాబు నాయుడు రెండు నియోజకవర్గాల్లో రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేయాలని దాదాపుగా ఒక నిర్ణయానికి వచ్చినట్టు కూడా మనకందిన సమాచారం బట్టి తెలుస్తుంది. మరి ఒకటి రెండు రోజుల్లో ఏ నియోజకవర్గంలో రెండో నియోజకవర్గంగా కుప్పంతో పాటు రెండో నియోజకవర్గంగా చంద్రబాబు నాయుడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏ నియోజకవర్గంలో పోటీ చేయనున్నారు, రెండు వేల ఇరవై నాలుగులో తూర్పుగోదావరి జిల్లా నుండి రెండు నియోజకవర్గాలులో పోటీ చేయనున్న పవన్ కళ్యాణ్ తూర్పుగోదావరి జిల్లాలో ఒక నియోజకవర్గం, విశాఖపట్నం జిల్లాలో మరొక నియోజకవర్గంలో పోటీ చేయడానికి కూడా ఆలోచన చేస్తున్న క్రమంలో మరి ఇద్దరు అధినేతలు రెండు రెండు నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడ పోటీ చేస్తారనేది ఒక ఒకటి రెండు రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, M D, D M, interventional cardiologist. Doctor M Sairam Prasad, M S general and laparoscopic surgeon. Doctor R Manoj, M D anaesthesia. Doctor Karthik Kannegolla, M D, D M nephrologist. Doctor Teegala Ramesh, M S M C H neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, T M T, E C G, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, N R Peta, Eluru.